మీకు మీడియా రంగంపై ఆసక్తి ఉందా? ఫ్రీలాన్సర్గా వర్క్ చేయాలి అని అనుకుంటున్నారా? యాంకర్లుగా, ఎడిటర్లుగా, కంటెంట్ రైటర్లుగా లేదా ఇతర ఏ డిపార్ట్మెంట్ అయినా పని చేయాలని ఉందా? అయితే ఈ సువర్ణ అవకాశం మీకోసమే. Gvnewstelugu రెండు తెలుగు రాష్ట్రాలలో నూతన ఆలోచనలతో మొదలైన సోషల్ మీడియా న్యూస్ ఛానల్. సంవత్సరం క్రితం మొదలై గల్లీ న్యూస్ నుండి ఢిల్లీ న్యూస్ వరకు కవర్ చేస్తున్న మా సంస్థతో కలిసి పని చేయాలనుకునేవారు, కంటెంట్ రైటర్, తెలుగు భాషపై మంచి పట్టు ఉండి రాయడంలో ఎక్స్పర్ట్ ఉన్నవారు కావలెను. యాంకర్, గ్రీన్ మ్యాట్ వీడియోలో యాంకరింగ్ చేసేవారు కావలెను. Editor, Photoshop, Premiere Pro software వచ్చి ఉండాలి. మరిన్ని వివరాల కోసం సంప్రదించండి. గోపీనాథ్, 7780209626. మీకు మీడియా రంగంపై ఆసక్తి ఉందా? ఫ్రీలాన్సర్గా వర్క్ చేయాలి అని అనుకుంటున్నారా? యాంకర్లుగా, ఎడిటర్లుగా, కంటెంట్ రైటర్లుగా లేదా ఇతర ఏ డిపార్ట్మెంట్ అయినా పని చేయాలని ఉందా? అయితే ఈ సువర్ణ అవకాశం మీకోసమే. Gvnewstelugu రెండు తెలుగు రాష్ట్రాలలో నూతన ఆలోచనలతో మొదలైన సోషల్ మీడియా న్యూస్ ఛానల్. సంవత్సరం క్రితం మొదలై గల్లీ న్యూస్ నుండి ఢిల్లీ న్యూస్ వరకు కవర్ చేస్తున్న మా సంస్థతో కలిసి పని చేయాలనుకునేవారు, కంటెంట్ రైటర్, తెలుగు భాషపై మంచి పట్టు ఉండి రాయడంలో ఎక్స్పర్ట్ ఉన్నవారు కావలెను. యాంకర్, గ్రీన్ మ్యాట్ వీడియోలో యాంకరింగ్ చేసేవారు కావలెను. Editor, Photoshop, Premiere Pro software వచ్చి ఉండాలి. మరిన్ని వివరాల కోసం సంప్రదించండి. గోపీనాథ్, 7780209626.